కొంతమంది ఎలా ఫీల్ అవుతారు అంటే, మందిరానికి వస్తే అడిగేవాళ్ళు లేడు, అడిగితే ఏం మార్చేస్తావు? అందుకే చెప్తున్నాను, దైవజనులుగా మేము కఠినంగా ఉంటే కరెక్ట్ అయిన మార్గంలో మీరు ఉంటారు. మీరు పాడయ్యారంటే మొదటి కారణం ఎవరో తెలుసా? మేమే. నువ్వు ఫీల్ అయినా పర్లా, తప్పును తప్పనే చెప్పాలా. చెప్పాలా వద్దా? తప్పుని తప్పులా ఖండించాలి, దాంట్లో ఎవరికి భయపడకూడదు. ఎందుకో తెలుసు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక దైవజనుని దేవుడి సేవకి పిలిస్తే వాక్యానుసారమైన బోధ చెప్పాలాడు. ఎవరైనా సరే, శ్యామ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సంఘం వెళ్ళిపోతారనే భయం నాకు ఉండకూడదు ఫస్ట్. ఎందుకనంటే వాళ్ళని కాకపోతే ఇంకొకరు ఏర్పాటు చేస్తాడు దేవుడు. నువ్వు పోతే నీ ప్లేస్లో ఇంకొకడు వస్తాడు. ఇప్పుడు ఎలీషా దగ్గర గెహాజీ పోయాడు, అక్కడితో ఆగిపోయింది సేవ? ఆగిపోయిందా? పోయింది గెహాజీయే. గెహాజీ ప్లేస్లో ఇంకోటి వస్తాడు. అవునా కాదా?